Hellow friends, నా channel స్వాగతం అండి. ఈరోజు నేను మీకు చందమామ కథల్లో పంతొమ్మిది వందల యాభై ఏడు ఏప్రిల్ మాసంలో వచ్చినటువంటి బేతాళ కథల్లో రహస్య ప్రభావాలు అనే కథ చదివి వినిపిస్తున్నానండి. కథ చాలా బాగుంది. మంచి కథల కోసం తప్పనిసరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. కథలోకి వెళ్దాం. విసుగు చెందని విక్రమార్కుడు మళ్లీ చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దింపి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఈ అర్ధరాత్రి వేళ ఇంతగా ప్రయాసపడుతున్నావు కదా, నీ మనసులో ఏమనుకుంటున్నావో ఎవరికి తెలుస్తుంది? పూర్వం మైత్రేయ మహాముని ప్రభావం వల్ల ధర్ముడి మనసులో కలిగే రహస్య భావాలు బట్టబయలైనట్టుగా నీ మనసులో ఉండే ఆలోచనలు కూడా బయటపడితే ఎలా ఉంటుంది? ఒకవేళ నీకు ధర్ముడి కథ తెలియదేమో, చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పాడు. పూర్వం అయోధ్య నగరానికి సమీపంలో మైత్రేయుడు అనే మహాముని కఠోరమైన తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన తన యోగ ప్రభావం చేత మనోబుద్ధి చిత్తహంకారాలన్నిటినీ పూర్తిగా జయించి నూరేళ్ల పాటు నిశ్చల సమాధిలో తపస్సు చేశాడు. ఈ ఘోర తపస్సు కారణంగా ఆయన శరీరమంతా చెట్టులాగా బెరడు కట్టింది. ఆయన తల మీద పక్షులు గూళ్ళు కట్టుకున్నాయి. మైత్రేయ మహాముని పేరు దేశదేశాలా పాకింది. తపస్సమాధిలో ఉన్న ఆయనను చూడటానికి నిత్యము యాత్రికులు వచ్చి పోతుండేవారు. అయోధ్య నగరంలో కూడా ఒక సత్పురుషుడుండేవాడు. ఆయన పేరు ధర్ముడు. ఆయన ధర్మదేవత అవతారం లాంటివాడు. విశేష ధనవంతుడై ఉండి కూడా ఆయన తన డబ్బును సుఖాల కోసం ఖర్చు చేయక సాధారణ కుటుంబీకుడిలాగా జీవిస్తూ దానిని ఇతరులకు సహాయపడటానికి వినియోగించేవాడు. ఆయన ద్వారా మేలు పొందని వారు ఆ ప్రాంతాల ఒక్కరు కూడా లేరు. బీదసాదలు ఆయన పేరు తలుచుకుని దన్నాలు పెట్టేవారు. ఆయన ప్రవర్తనలో ఎన్నడూ పొల్లు పొచ్చము ఉండేది కాదు. ఇతరులకు ధర్మ నిర్ణయాలు చేసి పెట్టడంలో కూడా ఆయన అద్భుతమైన ప్రజ్ఞ కనపరిచేవారు. ఆయన భార్య పెద్ద గయ్యాళి, చాలా కురూపి కూడా. అయినప్పటికీ ఆ భార్యపైన ఆయన ఎన్నడూ విసుక్కునేవాడు కాడు. ఆయన మంచి కవి. ప్రజలు తన కవిత్వాన్ని మెచ్చుకుంటే ఎంత సంతోషించేవాడో ఇతరుల కవిత్వాన్ని మెచ్చుకున్నా అంతగానో సంతోషించేవాడు. తనలో తప్పు అన్నది లేసమన్నా లేకుండా చూసుకుంటూ ఇతరులలో ఏపాటి మంచి ఉన్నా చూసి ఆనందించే స్వభావం కలవాడు ఆయన. ధర్ముణ్ణి అందరూ కలియుగ ధర్మరాజు అని పిలిచేవారు. రోజు మైత్రేయ మహామునిని చూసి వెళ్ళినట్లే యాత్రికులు ధర్ముణ్ణి కూడా చూసి ఆయనతో మాట్లాడి తమ ధర్మ సందేహాలు తీర్చుకుని పరమానందంతో వెళ్ళిపోయేవారు. ఒకనాడు కొందరు యాత్రికులు అయోధ్య నగరానికి వచ్చి ధర్ముడి దర్శనం చేసుకుని తరువాత మైత్రేయ మహామునిని చూడబోయారు. మైత్రేయ మహాముని ఎప్పటిలాగే తపస్సమాధిలో ఉన్నాడు. ఆయనను చూచి దన్నం పెట్టుకున్నాక యాత్రికులు తమలో తాము ఇట్లా మాట్లాడుకోసాగారు. తపస్సు చేసి మోక్షం సాధించడంలో ఏమంత వింతలేదు. ధర్ముడిలాగా కర్మ చేస్తూ మోక్షం సాధించే అర్హత సంపాదించుకోవటమే నిజంగా గొప్ప సంగతి అన్నాడొకడు. దానికి సందేహం లేదు. ఈ కలియుగంలో ధర్ముడు వంటివాడు మరి పుట్టడు. ఒకసారి ఆయన దర్శనం చేసుకుంటేనే సమస్త పాపాలు విరగడైపోతాయి అన్నాడు మరొకడు. ఈ సంభాషణ మైత్రేయ మహాముని చెవుల పడింది. ఆయన తన గడ్డం చాటున ఒక చిరునవ్వు నవ్వుకున్నాడు. మూఢులు పై మెరుగులు చూసి మోసపోతారు. యోగశక్తి చేత మనస్సును పూర్తిగా జయించిన మునుల కన్నా ఈ ధర్ముడు ఎక్కువ. వీడి మనస్సులో ఎలాంటి భావాలు చెలరేగుతూ ఉంటాయో ప్రపంచానికి తెలియదు. వాటన్నిటినీ లోకం చూడకుండా దాచిపెట్టి తన ప్రవర్తనను మాత్రమే శాసించగలుగుతూ వస్తున్న ఈ ధర్ముడు మోక్షార్హుడా? నా తపశ్శక్తి చేత రేపు ఉదయం లగాయతూ వీడి మనస్సులో ఎప్పటికప్పుడు తల ఎత్తే భావాలను బట్టబయలు చేస్తాను అని ఆ మహాముని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు గడిచిపోయింది. మర్నాడు తెల్లవారుజామునే ధర్ముడు నిద్రలేచాడు. సూర్యోదయం దాకా నిద్రపోయే అలవాటు ఆయనకు ఏనాడూ లేదు. ఆయన భార్య మటుకు జాము పొద్దెక్కే లేచేది. నిద్ర లేస్తూనే ధర్ముడు తన భార్యకేసి చూసి విసుక్కున్నాడు. ఇది రోజు గొడ్డులాగా పడుకుని జాము పొద్దెక్కిన దాకా నిద్రపోతుంది. ఇంతకంటే ఈ మేడ మీద నుంచి పడి చచ్చినా బాగుండును అనుకున్నాడు. తన మనస్సులో ఇలా అనుకున్నట్టు కూడా ధర్ముడికి స్పష్టంగా తెలియదు. కానీ ఇంతలోనే ఆయన భార్య ఎవరో తట్టి లేపినట్టు లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళి మేడ మీద నుంచి కిందకి ఉరికింది. ధర్ముడు ఆదుర్దాగా కిందకి వెళ్ళేసరికి ఆమెకు ప్రాణం పోయి ఉన్నది. ధర్ముడు మనసు విచారంతో కుంగిపోయింది. తన భార్య ఆ విధంగా ఆత్మహత్య చేసుకోవడానికి కారణమేమిటో ఆయనకు తెలియలేదు. ఆయన శవవాహకులను పిలుచుకుని రావటానికి వీధిలోకి అడుగుపెట్టాడు. వెంటనే అలవాటు ప్రకారం అనేక మంది బిచ్చగాళ్ళు అయ్యా బాబూ ధర్మం అంటూ ఆయన చుట్టూ ఈగలలాగా ముసిరారు. ఈ బిచ్చగాళ్లు పడిచావా, ఎంత ఇచ్చినా వీళ్ల దరిద్రం తీరదు అని ధర్ముడు తన మనసులో అనుకున్నాడు. మరుక్షణమే బిచ్చగాళ్లంతా ఎక్కడ వాళ్ళక్కడ విరుచుకు పడిపోయి ప్రాణాలు వదిలారు. ఇది చూసి ధర్ముడికి కంగారెత్తిపోయింది. తెల్లవారి లేచి ఆయన రెండు విడ్డూరాలు చూశాడు. రెండింటికి కూడా తగిన కారణం కనిపించలేదు. తాను ధర్మం చేసే లోపల ఈ బిచ్చగాళ్లంతా చచ్చిపోయారే అన్న చింత ఆయనను చాలా బాధించింది. మరికొంత దూరం వెళ్ళేసరికి ఆయనకు ధాన్యపు బళ్ళు, గడ్డిబళ్ళు ఎదురుగా వచ్చాయి. అవి దాటిపోయిన దాకా ఆయన ముందుకు సాగలేకపోయాడు. ఇంతలోనే ఆ బళ్ళన్నీ ఇరుసులు విరిగి పడిపోయాయి. వాటిని లాగే ఎడ్లు ఎవరో కత్తులతో కోసినట్టుగా అయిపోయి చచ్చి పడిపోయాయి. ఈసారి ధర్ముడికి తన మనస్సులో తల ఎత్తిన భావమే ప్రత్యక్షంగా జరిగిందని తెలిసిపోయింది. తన భార్య చావుకు, బిచ్చగాళ్ల చావుకు కూడా తానే కారకుడై ఉండాలని ఆయనకు అనుమానం కలిగి చాలా కుంగిపోయాడు. ఆయన ఎంత నిగ్రహించుకున్నా మనసు వశం తప్పి ఏదో ఆలోచన తల ఎత్తటము, అది వెంటనే జరిగిపోవటము తటస్థించింది. ధర్ముడు సాయంకాలం లోపల భార్యకు ఉత్తర క్రియలు చేశాడు. మనశ్శాంతి కోసం ఆయన ఆ సాయంకాలం రాజుగారి సభకు వెళ్ళాడు. అక్కడ ఆ రోజు కావ్య పఠనం జరుగుతుందని ధర్ముడికి తెలుసు. నిండు సభలో ఒక కవి తాను కొత్తగా రచించిన కావ్యం చదువుతున్నాడు. సభ నిండా కవులు పండితులు కిక్కిరిసి ఉన్నారు. ధర్ముడు కూడా ఓ మూల చోటు చేసుకుని కూర్చున్నాడు. కావ్యం చాలా రసవత్తరంగా ఉన్నది. కవి చదివే ప్రతి శ్లోకానికి సభికులు ఆహా ఓహో అంటున్నారు. ధర్ముడు రాసిన శ్లోకాలను కూడా ఈ సభికులు మెచ్చుకున్నవారే. కానీ ఈ కవిని వారు ఇంకా ఎక్కువగా మెచ్చుకుంటున్నారని ధర్ముడికి తోచింది. వెంటనే ఆయనకు తెలియకుండా ఆయన మనసులో ఏదో భావం తల ఎత్తింది. మరుక్షణమే కావ్యపఠనం చేసే కవి నెత్తురు కక్కుకొని చనిపోయాడు. సభ గందరగోళంగా ముగిసింది. జరిగిన దాన్ని గురించి వింతగా చెప్పుకుంటూ సభికులు ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. ధర్ముడు కూడా ఇంటికి వచ్చేశాడు. కవి చావుకు తానే కారకుడుని అని ఆయన ఎరుగును. ఎంతటి రాక్షసులు కూడా తమ జీవితమంతా చేయని దారుణ హత్యలు నేను ఒక్కరోజులోనే చేసేశాను, నా జన్మ నిరర్థకం అనుకుని ధర్ముడు తనను తాను కత్తితో పొడుచుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ధర్ముడు ప్రాణం వదిలిన క్షణంలోనే అక్కడ మైత్రేయ మహాముని కూడా సిద్ధి పొందాడు. ఇద్దరి కోసము దేవతా విమానాలు వచ్చి వారిని తీసుకుపోయాయి. దేవలోకంలో ఇంద్రుడు ఇద్దరికీ ఘనంగానే స్వాగతమిచ్చాడు. కానీ ధర్ముడి పట్ల కొంచెం ఎక్కువ ఆదరం చూపుతూ, మహాత్మా, మీ రాకచేత మా స్వర్గం పావనమయ్యింది. మీరు నా ఆతిథ్యం స్వీకరించాక మోక్షానికి పంపిస్తాను అన్నాడు. మైత్రేయ మహాముని ఆశ్చర్యంతో, ఏమిటి దేవేంద్ర, నాతో పాటు ఈ ధర్ముడికి కూడా మోక్షానికి వస్తున్నాడా అని అడిగాడు. అవును మహాముని, మోక్షానికి మీరెంత అర్హులో ఆయన అంత అర్హుడే అని దేవేంద్రుడు సమాధానమిచ్చాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, మైత్రేయ మహామునికి ధర్ముడికి గల తేడా నీకు అర్థమయ్యింది కదా. ఇద్దరూ మోక్షానికి అర్హులే అనటంలో దేవేంద్రుడు పక్షపాతం కనపరచలేదా? మనోబుద్ధి చిత్తహంకారాలను నిగ్రహించి కఠోర తపస్సు చేసిన మైత్రేయ మహామునికి తన మనసులోని ఎట్టి నిగ్రహమూ లేని ధర్ముడికి పోలిక ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దేవేంద్రుడు పక్షపాతం ఏమీ చూపలేదు. నిజానికి మైత్రేయ మహాముని ధర్ముడు కూడా సమంగా మోక్షార్హులే. ధర్ముడు సామాన్య మానవుడు, సాటి మానవులకు ఆదర్శప్రాయుడు. ఆయన మైత్రేయుడులాగా తన సహజ స్వభావాన్ని తపస్సు ద్వారా నిర్మూలించుకోలేదు. ఆ స్వభావాన్ని బుద్ధి బలంతో నిగ్రహించుకుని తన ప్రవర్తన ద్వారా సాటి మానవులకు సుఖము మేలు కలిగేలాగు చేసుకున్నాడు. చిట్ట చివరిలో ఆయన స్వభావం వల్ల ఇతరులకు కీడు కలిగిందంటే అది మైత్రేయ మహాముని తపః ప్రభావం కానీ ధర్ముడి స్వభావ ప్రభావం ఎంతమాత్రమూ కాదు. ప్రపంచంలో అందరూ ధర్ముడు లాంటి వారే అయితే మానవ జాతి, మానవ జీవితము అభివృద్ధిలోకి వస్తాయి. అలా కాక ప్రపంచమంతా మైత్రేయ మహాముని లాంటి వారే అయితే ప్రపంచం ఏనాడో అంతరించిపోయేది. ఎందుకంటే ఆయన మానవ స్వభావాన్నే నిర్మూలించాడు. మైత్రేయ మహాముని కర్మకు అతీతుడై మోక్షం సంపాదించుకుంటే ధర్ముడు కర్మ ద్వారా మోక్షాన్ని సాధించాడు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.